పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పోడూరు మండలం జిన్నూరు గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తి ఇంటికి మంత్రి నిమ్మల రామానాయుడు వెళ్లి పింఛన్ సొమ్ము అందజేసి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒకటో తేదీకి ముందుగానే రాష్ట్రంలో వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు పింఛన్ సొమ్ము అందిస్తున్నామని అన్నారు. రాష్ట్రం ఆర్థిక లోటుతో ఇబ్బందులు పడుతున్నా ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం పెంచిన పింఛన్లను అందిస్తోందని తెలిపారు. కొత్తగా మంజూరైన అరవై వేల వితంతుల పెన్షన్లను త్వరలో అందజేస్తామని తెలిపారు.
డయాలసిస్ పింఛను, డయాలసిస్ చేయించుకుంటున్నారా? ఎక్కడ ఎక్కడ చేయించుకుంటారు డయాలసిస్?
భీమవరం చేయించానండి. ఏడు సంవత్సరాల నుంచి చెప్పి
ఇప్పుడు వెళ్తున్నారా డయాలసిస్కి? వెళ్తున్నారు అమ్మా?
వారానికి రెండు సార్లు వారానికి రెండు సార్లు సార్.
వారానికి రెండు సార్లు వెళ్తున్నారు. భీమవరం వెళ్ళి చేయించుకున్నారు. ఇప్పుడు ఎక్కడ చేయించుకుంటున్నారు? ఇప్పుడు పాలకొల్లు ఇప్పుడు మనం పెట్టాం కదా, ఇక్కడ చేయించుకుంటున్నారా? ఇప్పుడు దగ్గరగా ఉంది కదండి, ఇప్పుడు సౌకర్యం ఉంది కదా. ఇంతకుముందు మనం భీమవరం వెళ్ళాలంటే ఇబ్బంది పడిపోయేవారని చెప్పి మా పాలకొల్లులో పెట్టించాం. ఎలక్షన్ ముందు డయాలసిస్ సెంటర్ ఇక్కడ పెడతామని చెప్పాం, పాలకొల్లులో పెట్టించాము, ప్రారంభం చేసాం. ఇప్పుడు మీకు ఉపయోగపడుతుంది. మా కూర్చొని మా వెయిటింగ్ అది పెడతా ఉన్నారా? టైమింగ్ అది ఇస్తా ఉన్నారా?
ఇస్తున్నారు సార్.
మీరు ఎన్నింటికి వెళ్తున్నారు? ఎన్నింటికి?
టైం చెప్పరండి వాళ్ళు.
ఒక నిమిషం,
టైం కరెక్ట్ టైం చెప్ప.
ఒక నిమిషం. జాగ్రత్త, నేను మాట్లాడతానులేమ్మా సార్, సెంటర్లో మాట్లాడతాను. మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వం ఏం చేసిందో. వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. విడతల వారి పింఛను పెంపు కాదు, ఒక్కసారిగానే పింఛను పెంపు. ఇది AndhraPradesh రాష్ట్ర తెలుగుదేశం జనసేన బీజేపీ. ఆ రోజు కూడా చాలామంది అన్నారు, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మళ్ళీ మీరు సచివాలయాల దగ్గరికి పోవాలి, పంచాయతీల దగ్గరికి పోవాలి, మండు టెండల్లో పెన్షన్ కోసం తిరగాలన్నారు. మీరు చూస్తున్నారు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటవ తేదీనే ఒక పండుగ. సాక్షాత్ ఈ AndhraPradesh రాష్ట్ర ముఖ్యమంత్రి సైతం పేదవాని ఇంటికెళ్ళి ఆ పేదవారి సేవలో పింఛను ఆయనే స్వయంగా అందజేస్తూ ఉన్నారని అంటే ఆ వృద్ధుల పట్ల, వితంతుల పట్ల, దివ్యాంగుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి అదే ఒక నిదర్శనం అని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఆర్థిక పరిస్థితి సహకరించినటువంటి స్థితిలో కూడా ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఈ యొక్క ప్రభుత్వం, అది కూడా మళ్ళీ ఆ పెంచినటువంటి పింఛనే కాదు, ఏ రోజైతే వాగ్దానం చేశామో ఆ వాగ్దానానికి సంబంధించి మూడు నెలలు పింఛను మూడు వేలు ప్లస్ నాలుగు వేలు, అక్షరాల ఏడు వేల రూపాయలు ఆ గడప దగ్గరే ఆ వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి పెట్టినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇంకా హామీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి, ఏదైతే అన్నదాత సుఖీభవ కానీ, అదేవిధంగా తల్లికి వందనం కానీ, మహిళలకు ఉచిత బస్సు కానీ, ఇవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా మరి ప్రారంభించేటువంటి తేదీలు కూడా నిర్ణయించుకుని ప్రజలందరికీ కూడా ఆ సంక్షేమాన్ని అందజేస్తామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తాం.